శివాజీ గారు నా అభిమానత, నాకు ఈ విషయం తెలియదు, వినండి.
అన్వేషణ ఒకడు ఉంటాడమ్మా, ఆడి మమ్మీ ఆడు అసలు మామూలుడు కాదమ్మా వాడు. ఆడు దుంప వాడు what a person అమ్మా వాడు. మా అన్వేష్.
కాదు, ఇది విని షాక్ అయ్యాను నిజంగా. ఓకే, నా కోపాన్ని పక్కన పెట్టి శివాజీ గారు, నేను మిమ్మల్ని అన్న మాటలు నేను వెనక్కి తీసుకుంటాను. మీరు ఎలాగైతే వెనక్కి తీసుకుంటున్నారో సామాను అన్న పదాన్ని, నేను కూడా మిమ్మల్ని అన్న బూతులు కానీ వాటిని కానీ వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్తున్నాను. ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు ఏదైతే చీర కట్టుకోవాలి అని అమ్మాయి అన్నారో, మనం పురాణాల్లోకి వెళ్దాం, త్రేతాయుగం ద్వాపర యుగాల్లోకి వెళ్దాం.
నా అవినాషుకి చాలా మస్తు షేడ్స్ ఉన్నాయి కమలహాసన్. అదంతా సరేరా, శివాజీ వాళ్ళ అమ్మగారు ఏం చేసినారు? ఆడవాళ్ళందరినీ లమ్మని ఎందుకు తిడుతున్నావు నువ్వు? ఇది ఒక హిందువు అయింది, మన హిందువుల్ని దేవతలు ఎందుకు తిడుతున్నావు? అది పురాణాలు. ఒక సీతాదేవిని ఎందుకు తిట్టావు? ఒక ద్రౌపదిని ఎందుకు తిట్టావు? అసలు పురాణాల జోలికి ఎందుకు వచ్చావు నువ్వు? నువ్వు అసలు హిందువే కదా, అలాంటి వాడివి హిందూ ఏంది? ఇక్కడ పొల్యూషన్ అంట, ఇక్కడ రేపులు జరుగుతాయంట, ఇక్కడ అందరు కాసుకొని ఉంటారా రేపులు చేయాలనా? అది కూడా హిందువులే రేపులు చేస్తారంట, ఇంకెవరు రేపులు చేయరా? నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుందిరా ఏరి చచ్చినోడా.